నిర్గమ పద్దెనిమిది పదకొండు ప్రకారంగా ఐగుప్తుల గర్వం దేని బట్టి? వాళ్ళ దేశాన్ని బట్టి. అది సుందరమైన పట్టణం, ఆహ్లాదకరమైన ప్రాంతం, నేత్రానందం కలిగి పుట్టినిల్లు. గోల చేసి జనం ఆడేడ్చారు. హెబ్రీ పదకొండు ఇరవై ఆరు ప్రకారం అల్పకాల పాప భోగములు విడిచి మోషే దేవుని కొరకు బ్రతికాడు. ఆమేన్. మనం కూడా మనం ఉన్న కుగ్రామాల్లోనే, పల్లెటూరులోనే అల్పకాల పాప భోగం మనల్ని ప్రేరేపిస్తున్నా మనుషులందరూ కూడా ఎంజాయ్, తిను తాగు సుఖించు అని విచ్చలవిడిగా బ్రతుకుతున్నప్పటికీ మోషేలాగా మనం కూడా అల్పకాల పాప భోగాన్ని విడిచి దేవుని కొరకు బ్రతుకుదుముగాక. అల్పకాల పాప భోగం, పాపను గురించిన ప్రకటన మీకు ఇచ్చాను. పాపం చాలా ప్రమాదకరమైంది. అది ముసిన పండు అంత చే తీగ ఉంటుందట, చివరికి చేదుగా మారుద్ది. నీ జీవితంలో కన్నీళ్ళు, నష్టం, దుఃఖం తప్ప ఏం మిగలదు. కనుక పాపం తావిస్తే పాడైపోతాం. జాగ్రత్త పిల్లలారా, ఐగుప్తులో రెండు రకాల పరిస్థితులు కనబడ్డాయి. ఐగుప్తులో ఏముందట? అవమానం ఉందట, పోగొట్టజాలని రోగాలు ఉన్నాయి. పోగొట్టజాలని రోగాలు. అసలు రోగాలు రావడానికి కారణాలు ఏంటి? బైబిల్ అధ్యయనం చేయగా నాలుగు సంగతులు కనబడ్డాయి నాకు. ఒకటి, దెయ్యాల వలన రోగాలు కలుగుతున్నాయి. డెబ్బై ఐదు శాతం రోగాలు దెయ్యాల వల్ల కనుకనే ప్రార్థించగా స్వస్థతలు జరుగుతున్నాయి. నాకు అక్కడ రికార్డెడ్ స్టేట్మెంట్స్ ఉన్నాయి. లైవ్లో షోయింగ్ ఇవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే ఏది జరిగినా అది దేవుని మహిమ కొరకే గనక దేవుడే ఘనపరచబడునుగాక. ఆమేన్. కనుక మనం షోయింగ్ చేసే పని అవసరం ఏ లేదు. నాకాడ ఏదో ఉందన్న ఆ కాన్షియస్ మనుషుల్లో కలిగించకూడదు. దేవుని వైపు మీ మీ మనసులు తిప్పాలి. నేను దేవుని వైపు మేము తిప్పగలిగితేనే మీరు పరలోకానికి వారసులుగా మారుతారు. మా వైపు తిప్పామనుకోండి, మేము పెద్ద గొప్పగా, గొప్ప సేవకులుగా, గొప్ప అభిషక్తులుగా కనబడతాం. ఈ ఫోకస్ మినిస్ట్రీ అవసరమే లేదు. సేవకుడు మరుగవడమే సంఘానికి బలం. డెబ్బై శాతం రోగాలు దెయ్యాల వల్ల కలుగుతున్నాయి. కనుక ప్రార్థన చేయగా రోగులు బాగవుతున్నారు. రెండు, కొన్ని రోగాల కారణం నీ పాపమే, నీ దోషమే, నీ అతిక్రమమే. కనుక ఏం చేయాలి? కింద నుంచి పైదాకా తైలాభిషేకం చేయాలా? నూనె రాసి రాసి ప్రార్థన చేయాలా? ఎంతమంది నెత్తి మీద చేయి పెట్టినా నీ రోగం పోదు. చేయాల్సిన పని ఒకటే, నన్ను క్షమించు ప్రభా, నా పాపాన్ని నన్ను క్షమి నన్ను క్షమించు, నా పాప నన్ను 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 క్షమించు, పాపాన్ని బట్టి అయ్యా నాకు ఈ శిక్ష విధించబడింది, నన్ను క్షమించు ప్రభా అని నువ్వు పశ్చాత్తాపడితే దేవుడు స్వస్థపరిచాడా మరలా ఆ రోగం నీ ఒంట్లో ఉండదు. ట్యాబ్లెట్ అవసరంలే, ఏం అవసరంలే, ఆరోగ్యం నీ వశం అవుద్ది. ఆమేన్. మరొక మాట చెప్తున్నా, బల్ల తీసుకునే వాళ్ళు, బల్లలో పాలు పొందేవాళ్ళు ఏమని ఉంది చదవండి ఒకసారి. ఒక్కసారి మనసులోకి వస్తుంది ఈ మాట, ప్రస్తావిస్తాను. మన క్షేమం కొరకేగా దేవుడు చెప్పింది. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై వచనాలు.
ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో,
వినాలి వినాలి. ఎవరు ప్రభు యొక్క రొట్టెను అయోగ్యంగా తినునో
ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును.
వాడు అపరాధి అవుతాడు.
కాబట్టి ప్రతి మనుషుడు
కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రను త్రాగవలెను. ఏమండి, ఎవరికి ఎవరెవరు పరీక్షించుకోవాలి? పాస్టర్ గారా? మాయ్, నువ్వు రాత్రి సినిమా చూసావు అనుకో, పాపి. ఏంటి పాపి? Get out. ఏ నువ్వేంది వడ్డీలకి ఇస్తున్నావంట? ఘోర పాపి, అవుట్ అవుట్. ఏ నువ్వు నోరు తెత్తే అబద్ధాలు ఆడుతున్నావట, ఏ యూస్లెస్ ఫెలో, గెట్ అవుట్. కొంతమంది పాస్టర్ గారు అసలు ఈ మనిషిని ఎట్ట బల్లెత్తున్నావు నువ్వు? అసలు ఈ మనిషికి నువ్వు బల్లెట్టెత్తన్నావు, అసలు వీడి కోసం నీకు తెలుసా? ఈమె కోసం నీకు తెలుసా? ఈమె బతుకు చెట్ట నేను చెప్పాను అనుకో, మైండ్ బ్లాక్ అవుతుంది నీకు. అసలు ఈ మనిషికి ఎట్టెత్తున్నావు నువ్వు? ఏమండి, యేసుప్రభు బల్ల ఇచ్చినప్పుడు ఇస్కరియోతు యూదా ఉన్నాడు లేడా? ఇస్కరియోతు యూదా ఏం ప్లాన్ చేస్తున్నాడు? డబ్బుల కొరకు యేసునే తాగబెట్టాలని చూస్తున్నాడుగా. మరి ఇస్కరియోతు యూదాకి యేసయ్య ఆ రొట్టె ద్రాక్ష ఇచ్చాడా? ఏ ఇస్కరియోతు యూదా, get out, useless fellow, what are you doing man? ఏయ్ సైతాన్కి బేటా, గెట్ అవుట్. నువ్వు నన్ను చంపాలని ప్లాన్ చేస్తారా? యూస్లెస్ ఫెలో, నీకు బల తీసుకోకూడదు నువ్వు అన్నాడా? అనలే, ఇచ్చాడు. అంటే మేము తీర్పు తీర్చకూడదు ఇక్కడ. నీకు నువ్వే స్వపరీక్ష, నేను యోగ్యుణ్ణా కాదా, నేను ఇది ముట్టుకోవచ్చా ముట్టుకోకూడదా, అర్హత ఉందా లేదా తెలియాలి. అంతేగాని తల స్నానం చేసేసాను, తెల్ల బట్టలు వేసుకొచ్చేసాను, కానీ గివ్ మీ అంటే మూతి వాసిపోద్దామా? అర్థమైందా? తల స్నానానికి దిగితే నీకు సంబంధం లేదు. నీ తలంపులు కడుక్కోవాలా, నీ బతుకు మారాలా. లేకపోతే ఏం జరుగుతుంది పాస్టర్ గారు? కింద వచ్చిన చదవండి. తిను త్రాగువాడు శిక్ష విధ మేలా? శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులును చాలామంది నిద్రించడం అంటే మరణ నిద్ర ఒకటి ఉంది, అంటే చచ్చిపోతాం. అర్థమవుతుందా? బల్లను కూడా అయోగ్యంగా ముడితే ఏమొస్తాయి?
ఏమొస్తాయి? రోగాలు వస్తాయి. అనేకులు బలహీనులను అంటే ఆత్మీయంగా బలపడలేవు. నలుగురితో నారాయణ కులంతో గోవింద. పాదానికి వెళ్ళామా వెళ్ళాం, వచ్చామా వచ్చాం, అంతే, విన్నామా విన్నాం, అంతే. అంతేగాని దేవుడు నాతో ఏం మాట్లాడాడు, నేనేం సరి చేసుకోవాలి, నేను ఎలా బతక, ఏముండదు. బలహీనులు. ఇక మైండ్ పనిచేయదు. నెల తక్కువ అంట చూసారా, ఆ టైపులో ఉంటాం అన్నమాట. నాలుగు విషయాలు చెప్తే ఒకటే గుర్తుంటుంది. అప్పుడు అమ్మ ఏమంటది, అరే కొట్టుకు పంపించా, ఏం తెమ్మన్నారా? జీలకర్ర జీలకర్ర జీ జీలకర్ర అమ్మ. అరే అలాగే మాసినోడా, మరి అగ్గిపెట్టి చెప్పా, కొవ్వొత్తులు చెప్పా, మర్చిపోయా. నెలతో కూడా మైండ్తో కూడా అంటాం లేదా? బలహీనం. నాలుగు విషయాలు ఇక్కడ ఇక్కడ చెప్పే ఏమి ఎక్కవు. నువ్వు బలహీనంగా ఉన్నావు అనుకోండి, వాక్యం అర్థం కాదు, నువ్వు గ్రహించలేవు. ఏం గుర్తుంటాయి తెలుసా? ఏం గుర్తుంటాయి? పాస్టర్ గారు ఏం చెప్పాడమ్మా అంటే, ఏం చెప్పాడయ్యా? అగ్గిపెట్టంట, ఇంకా జీలకర్ర అంట. అవి చెప్పానా? అగ్గిపెట్టి జీలకర్రలు చెప్పాను మీకు. పాస్టర్ గారు ఏం చెప్పాడు? దోలేల కోసం చెప్పాడు, అది బాగా గుర్తుంది, కామెడీ గుర్తుంది, జబర్దస్త్ మొహం ఈ గుర్తున్నా. ఈ కాదు, మీకు అర్థం అవడం కొరకు చెప్పేది మేము. ఇది వాక్యం. వాక్యం ఏంటి? బలం కలిగి ఉండాలి, ఆత్మలో రేపబడాలి, నమ్మకం ఉండాలి. ఇది వాక్యం. ఇవి నీ మనసులో నాటుకుపోవాలి. నాటుకుపోవాలంటే బలం కలగాలి. బలహీనంగా ఉన్నామనుకోండి, దేవుని వాక్యాన్ని నువ్వు గ్రహించలేవు. నా బాధ మీకు అర్థం అవ్వాలి. పదహారు సంవత్సరాల పైబడి మీ మధ్యలో సేవ చేస్తున్నాను. మీరు ఆధ్యాత్మిక బలాన్ని పొందుకోకపోతే మీరు బలహీనంగానే ఉంటారు, పుష్టిగా మారలు, బలం రాదు. రక్తహీనత ఉంటే ఏమవుద్ది? రక్తహీనత ఉంటే ఎట్టుంటావు? నీరసం, గుండెలో ఆయాసం. అయ్యగారు డాక్టర్ గారు ఏందో గుండె దడ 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 అంటే, అమ్మారేటిరా కళ్ళు తెరు, తెరిచానయ్యా, ఆగా చూస్తాడు, వేలు చూపించు, ఏంది మచ్చలు, తెల్ల తెల్ల మచ్చలు? ఏ అవునయ్యా ఈ మధ్యన వచ్చినాయి, నీకు రక్తం లేదు. ఏం లేదు? అయ్య బాబు రక్తం లేదా అని కనబడతావా అంటే రక్తహీనత. ఏం జబ్బు? అలాగే భక్తిహీనత. ఏం చెప్పండి? భక్తి ఉంది, ఆదివారం పాదం కొత్తావు, పాదం చేయించుకుంటావు, భక్తి ఉంది, కానీ భక్తి సరైన సరైన సమపాలుగా లేదు, భక్తిహీనత. బలహీనంగా ఉండకూడదు. తర్వాత ఏంది? రోగులు. నిజం, బల్లను అయోగ్యం ముట్టుకుంటే దీర్ఘకాలిక రోగాలు వస్తాయి. కనుక దయచేసి అయోగ్యం మాత్రం ముట్టుకోకుండా. కొంతమంది ప్రార్థన చేయరు. కమాన్, ఏందిరా చూసేది నువ్వా? ఏం చేయాలి నువ్వు? మైండ్ పని చేస్తుందా లేదా? అమ్మా ఏం చేస్తున్నావు? అర్థమవుతుందా? నువ్వు ముట్టుకునేది బల్ల, ఆయన శరీరం, ఆసామాస కాదు. అందుకని ప్రార్థన ప్రార్థన చేయకుండా బల్ల ముట్టుకోవడం కూడా పాపమే. నీ పాపాన్ని ఒప్పుకోకుండా, పశ్చాత్తాపడకుండా, ఒప్పింపబడకుండా అదేం పలారమా? లేకపోతే మేకలు మేసిన మేయడానికి మేత? అమ్మా దయచేసి కొంతమంది ఏమో తీసుకొని అదేదో ప్రస ఎట్ట ఎట్ట మరి యాడ్ నేర్చుకుంది ఈ వ్యవహారం, ఎట్ట తీసుకో ఏంది అబ్బా ఈ పిచ్చి పనులు మానవా? అట్ట తీసుకోమని చెప్పలే బైబిలు. ప్రార్థన చేయి, ఒప్పుకో దేవుని కాడ, పశ్చాత్తాపడు, ప్రాధేయపడు. ఏదో మన మోగమందులా బిగుసు ఇటువంటి కుదరదు. నోరు తెరిచి ప్రభా నాలో లోపాలు ఉన్నాయి, నన్ను దిద్దయ్యా, నన్ను బలపరచని ఏడ్చి ప్రార్థన చేసి తీసుకో. ఒక రోజున ఏ బలహీనతలైతే నిన్ను బలహీనపరుస్తా, ఏ లోపం బయటికి రాలేకపోతున్నావో ఆ లోపాన్ని విడిచి క్రీస్తులా బ్రతకగలుగుతాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంత బలం ఆ యోగ్యమైన బలంలో ఉంది. దాన్ని విచ్చలవిడిగా ముట్టుకుంటే మాత్రం తేడా పడేది నువ్వే. నేను తీర్పు తీర్చకూడదమ్మా, నీ లోపం నువ్వు ఒప్పుకోవాల్సిందే. కనుక అయోగ్యంగా బలాన్ని ముట్టుకున్న రోగాలు వస్తాయి. యోగ్యంగా బలం ముట్టుకున్నావు అనుకో, నీలో ఉన్న దీర్ఘకాలిక రోగాలు పోతాయి. దేవుడికి స్తోత్రం. ఆరోగ్యం ఇచ్చే బల్ల అది. ఏం బల్లది? ఆరోగ్యం ఇచ్చే బల్ల. నువ్వు యోగ్యంగా ముట్టుకుంటే నీకున్న రోగాలు పోతాయి. అయోగ్యంగా ముట్టావా లేనిపో రోగాలు వస్తాయి. కనుక బల్లను కూడా అయోగ్యంగా సమీపించడం అది నీకు ఆరోగ్యదాయకం కాదు. ఒప్పుకోలు చాలా అవసరం. నీ పాపను బట్టి రోగాలు వస్తాయి. కనుక ఇక నువ్వేం చేయాలి? ఒప్పుకోలు చేయాలి. మూడు, మన శరీరం బలహీనం కనుక మనం తినే ఆహారం సరైనది కాదు కనుక, అంత కలుషితమైంది కనుక మనకి లేనిపోయిన అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. కనుక మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఎందుకు కాపాడుకోవాలయ్యా? కొంతమంది అంటారు, అయ్యా ఏమో పాస్టర్ గారు, అయ్యా జ్వరం వచ్చి తగ్గింది ఈరోజు, తినండి పాస్టర్ గారు నీ కొరకు చికెన్ అడిగితే ఏ విశ్వాసం లేదా ఏంది? ఏం పాస్టర్ అండి, ప్రార్థన చేసి ఎక్కేయి, ఏది ప్రార్థన చేసి వేసి పడేయి, తేడా పడింది అనుకో, పరదేశులం ప్రియులారా, అయ్యగారాక మళ్ళీ రివర్స్ కొట్టుద్ది, అది ఉప్పొంగుద్ది, హాస్పిటల్లో పుట్టుకు జర జర డుముక్కు అని అడుగో.
అయ్యగారు నా కాడే తిన్నాడు మాంసం. దేవుడేమో ఎనభై సంవత్సరాలు ఇచ్చాడు అనుకో, కడుపాత్రం తిని తిని కకృతి పనులన్నీ చేసి ఆ లేని పోని రోగాలు తెచ్చుకొని ఎనభై సంవత్సరాలు ఇస్తే అరవై సంవత్సరాలు చచ్చిపోతే ఇరవై సంవత్సరాలు వృధా కదా. కనుక మన ఆరోగ్యాన్ని దేవుడు మన చేతులు పెట్టాడు. కనుక జ్ఞానం కలిగి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.